ఈ ఉదయకాల సమయములో ప్రతి అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి ఈ ఉదయకాల సమయంలో ఏ పరిస్థితిలో మీరు ఉంటున్నారు ఎంతగానో నేను ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు నా ప్రార్థనను ఆలకించడం లేదే నా కన్నీరు ఆయన సమకములో చేరలేదా దేవుడు జీవంగల దేవుడు కదా అయితే ఎందుకు నా మొర్రను ఆయన చూడలేదు ఎందుకు నా ప్రార్థనను ఆయన ఆలకించలేదు ఎందుకు నా యొక్క ప్రార్థనకు ఆయన సదుత్తరం ఇవ్వలేదు ప్రశ్నతో ఉంటున్నారా దేవుని బిడ్డలారా యోగు పుస్తకం ముప్పైవ అధ్యాయం ఇరవై వాక్యాన్ని చదవదామండి నీకు ముర్రపట్టు చున్నాను అయితే నీవు ప్రత్యుత్తరమేమియో నీయకున్నావు నేను నిలుచుచుండగా నీవు నన్ను చూచుచున్నావు దేవుని బిడ్డలారా పరిశుద్ధుడైన విశ్వాసము కలిగిన దేవుని సముఖములో ఉత్తముడు అని పిలువబడిన యోబు దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసేటువంటి యొక్క ప్రార్థన ఎందుకు నా ప్రార్థన నువ్వు ఆలకించలేదు ఎందుకు నా ప్రార్థనకు మీరు జవాబు ఇవ్వలేదు అయ్యా నన్ను నువ్వు తేరి చూస్తున్నావు కానీ నా కన్నీటి ప్రార్థనకు జవాబు రాలేదే నా యొక్క పరిస్థితులు మారలేదే ఎందుకయ్యా ఈ వ్యాధి నాకు సకలము కోల్పోయినానే మిమ్మల్ని ఇంకనూ నేను తిరస్కరించలేదే నాయనా నా ముర్రు మీరు ఆలకించలేదా ఎందుకయ్యా మీరు మౌనంగా ఉంటున్నారు అని ప్రశ్నతో దేవుని సమకములో దేవుని తిరస్కరించక కన్నీటితో దేవుని చూచి యోగు ప్రార్థించినటువంటి ప్రార్థనే ఈ దేవుని వాక్యం దేవుని బడ్డలారా ఈ ఉదయకాల సమయంలో మీరు కూడా ఒకళ్ళ ప్రార్థన చేస్తూ ఉండవచ్చు ఇంకా ఎంతగా ప్రార్థన చేయాలి ఇంకా ఎలాగ నేను ప్రార్థన చేయాలి ఇంకా ఎలాగ నేను ఉపవాసం ఉండాలి ఇంకా ఎలాగ దేవుని కొరకు ప్రియమైన జీవితం నేను ఈ లోకంలో జీవించాలి ఎందుకు నా మొరను దేవుడు ఆలకించలేదు నీటితో ఉన్నారా దేవుని విడలారా ఒక ప్రశ్నతో మీరు యోగు నలభై రెండు రెండో వాక్యాన్ని చదివినట్లయితే నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరీవు నేనిప్పుడు తెలుసుకుంటేనే దేవుని బిడ్డలారా దేవుడు యోబు యొక్క మొరను ఆలకించాడు ఆయన కన్నీటికి ఇచ్చాడు ఆయన విజ్ఞాపనలకు దేవుడు జవాబిచ్చాడు రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడండి యోగు ఇక్కడ దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాడు ఏమని దేవా మీరు సమస్త క్రియలను చేయగల దేవుడవు నీకు అసాధ్యమేమి లేదు నాయనా అని దేవుని నామాన్ని హింసిస్తున్నాడు మీరు చేయదలచినది నిష్ఫలము కానేరదు అని దేవుని సన్నిధిలో దేవుని హిచ్చించి దేవుని పొగిడి దేవుని మహిమపరిచి ఇక్కడ ప్రార్థిస్తున్నాడు యోగు కారణం దేవుడు యోగు యొక్క పరిస్థితిని మార్చాడు దేవుడు యోగు యొక్క పరిస్థితులను మార్చాడు రెండంతలుగా ఆశీర్వదించాడు ఎవరంతా ఏ స్నేహితులంతా యోగును పరిహసించారో వాళ్ళ ముందు దేవుడు జీవంగా సాక్ష్యంగా యోగును నిలిపాడు దేవుని బిడలారా యువదేకల సమయంలో మీ పరిస్థితి ఏంటి చోలిపోయి ఉన్నారా చోలిపోకండి మీ యొక్క పరిస్థితులు మారును మీ పరిస్థితులను మార్చి దేవుడు మీకు అద్భుతం చేయండి మీరు ప్రార్థన చేసేది ఎవరి సముఖములో అనే విషయాన్ని మీరు గమనించండి సర్వశక్తిమంతుడైన దేవుని సముఖములో మీరు ప్రార్థన చేస్తున్నారు నీవు నేను ప్రార్థన చేసేటువంటి యొక్క దేవుడు సమస్త క్రియలను చేయగల దేవుడు ఆయన సమస్త క్రియలను చేయగల దేవుడు ఆయన ఛాయ ఏనాటికి నిష్ఫలము కానేరదండి దేవుడు మీ జీవితంలో ఛాయ దళినది నిష్ఫలము కానేరదు మీ జీవితములో ఆయన ఖచ్చితంగా అద్భుతమైన చేయడు ఎవరంతా మిమ్మల్ని అపహసించారు ఎవరంతా మిమ్మల్ని దూషించారు వాళ్ళ ముందు మిమ్మల్ని జీవం గడ సాక్ష్యంగా నెలకొని యోగును నిలిపిన దేవుడు మిమ్మల్ని సాక్ష్యంగా నెలకొని చోలిపోకండి దేవుని వాగ్దానం ప్రకారం మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి ఈరోజు అంతా నడుపుడుగా ముసి ప్రార్థన చేద్దామా నహోనతమైన దేవ ఈ ఉదయ సమయములో సమయంలో అనేక ప్రశ్నలతో అనేక సందేహాలతో ఎందుకు దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు ఎందుకు నా ప్రార్థన నా మొర్రను దేవుడు ఆలకించలేదు ఇంకా సదుతరమును దేవుడు ఇవ్వలేదు అని ప్రశ్నతో కన్నీటితో ఉన్నటువంటి బిడ్డల్ని చూడండి యోగు యొక్క పరిస్థితులను మార్చిన దేవుడు యోగును రెండంతలుగా ఆశీర్వదించిన దేవుడు ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి వీళ్ళ పరిస్థితులను మార్చండి జీవంగల సాక్ష్యం వీళ్ళ వీళ్ళని అవమానం మారునగా ఎవరంతా వీళ్ళని పరిహాసం చేశారు ఎవరంతా వీళ్లను అపహసించారు వాళ్ల ముందు వీళ్ళు జీవంగల సాక్ష్యం నిలవడానికి ఒక అద్భుతాన్ని చేయండి అలా చేసేందుకు